పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 21వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండం 37వ అధ్యాయం 3, 4 వచనములు, 12, 13 వచనములు మరియు 17వ వచనం నుండి 28వ వచనం వరకు, మత్తయి సువార్త 21వ అధ్యాయం 33వ వచనం నుండి 43వ వచనం వరకు మరియు 45, 46 వచనములు. ఈనాటి దివ్య బలి పూజ పట్టణాలు క్షుణ్ణంగా చదువుకుని ధ్యానించుదాం. భూస్వామి కౌలుదారులు. మరి ఒక ఉపమానము ఆలకింపుడు. యజమానుడొకడు ద్రాక్ష తోటను నాటించి కంచి వేయించెను. గానుగ కొరకు గోతిని త్రవ్వించి గోపురము కట్టించి కాపులకు గుర్తుకిచ్చి దూరదేశమునకు వెడలెను. ద్రాక్ష పండ్లు కోతకు వచ్చినప్పుడు తన భాగమును తెచ్చుకొనుటకై కౌలుదారుల యొద్దకు తన సేవకులను పంపెను. కానీ వారు యజమాని సేవకులను పట్టుకొని ఒకనిని కొట్టిరి, ఒకనిని చంపిరి, మరి ఒకనిని రాళ్ల దెబ్బలకు గురి చేసిరి. అప్పుడు ఆ యజమానుడు ముందటి కంటే ఎక్కువ మంది సేవకులను పంపెను. కౌలుదారులు వీరిని కూడా అట్లే చేసిరి. అప్పుడు ఆ యజమానుడు తన కుమారుని వారు అంగీకరింతురని తలంచి అతనిని వారి యొద్దకు పంపెను. అప్పుడు ఆ కౌలుదారులు ఆ యజమాని చూసి, ఇదిగో ఇతడే వారసుడు, ఇతనిని తుదముట్టింతము రండు, ఈ ఆస్తి మనకు దక్కును అని తమలో తాము చెప్పుకొనిరి. వానిని పట్టి ద్రాక్ష తోట వెలుపల పడద్రోసి చంపిరి. కాబట్టి ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కౌలుదారులను ఏమి చేయును అని యేసు ప్రశ్నించెను. ఆ దుష్టులను మట్టుపెట్టి కోతకాలమున తన భాగమును చెల్లింపగల ఇతర కౌలుదారులకు ఆ భూమిని గుత్తకిచ్చును అని వారు సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, మీరు లేఖనములందను చదువులేదా? ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి ఆయెను. ఇది ప్రభు ఏర్పాటు, ఎంత ఆశ్చర్యకరం. ప్రధాన అర్చకులు, పరిసయ్యులు యేసు ఉపమానములను విని ఇవన్నీ తమ గురించియే అని గ్రహించిరి. వారు ఆయనను బందీగా పట్టుటకు ప్రయత్నించిరి. కానీ యేసు ప్రవక్తయని భావించిన జన సమూహములకు భయపడిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి పట్నాల ధ్యానాంశం: తీసివేయడం సాతాను లక్షణం, నిలబెట్టడం దైవ లక్షణం. మనలో ఉన్న ద్వేషం, ఈర్ష్య, మనలను నాశనం చేస్తుంది. మనలోని ద్వేషం ఇతరులను నాశనం చేయుటకు ముందు మనల్ని నాశనం చేస్తుంది. కానీ మనలో ఉన్న దైవ ప్రేమ మనలను ఇతరులను సన్మార్గంలోనికి నడిపిస్తుంది. మన వద్ద ఉన్న విషయం ఇతరుల ప్రాణములను తీయుటకు ముందు పాత్రను నాశనం చేస్తుంది అను గొప్ప సత్యాన్ని నేటి మొదటి పఠనం ద్వారా నేర్చుకుంటున్నాం. యోసేపును కాదనుకొని గోతిలో పడవేసిన వారి అన్నలు తాత్కాలికంగా సంతోషించారు. కానీ వారిచే గోతిలో త్రోయబడిన రాయి ఐగుప్తు దేశానికి మూలరాయి అయింది. త్రోసివేసిన చేతులతో సాష్టాంగ నమస్కారం చేయవలసి వచ్చింది. ఈనాటి సువిశేష భూస్వామి కౌలుదారులు అను ఉపమానం ద్వారా ద్రాక్ష తోట యజమాని అయిన దేవుడు మనలను మతపరమైన రాజకీయ నాయకుల ఆధీనంలో పరిపాలనలో ఉంచాడు. కనుక వారు దేవుని తెలుసుకుని ప్రేమిస్తూ విధేయిస్తూ ప్రజలను ఫలవంతముగా చేసే బాధ్యత నిర్వహిస్తే వారు దైవ ప్రేమను, రక్షణను అనుభవిస్తారు. కానీ వారు బాధ్యత నిర్వహణలో విఫలమైనారు. కానీ దేవుడు అనేక సార్లు ప్రవక్తలను పంపగా వారిని బంధించి, నిందించి, నిరాకరించగా చివరకు దేవుడు తన ఏకైక కుమారుని పంపాడు. ఆయనను సహితము ప్రజలు నిందించి మరణానికి పాత్రుని చేశారు. ఆనాటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు నేడు సహితం మంచి చేసే వారిని ఎందరినో ద్వేషిస్తున్నారు. అందరిచే వారిని ఆడిపోసుకుంటూ ఉన్నారు. క్రీస్తుని అనుసరించే బిడ్డలుగా మనం దేవుడు ఇచ్చిన బాధ్యతలను చక్కగా నెరవేరుస్తూ క్రీస్తు అంటే క్రైస్తవులేనని మన జీవిత విధానం ద్వారా ఇతరులకు తెలియచేయుటకు కావలసిన వరప్రసాదాల కొరకు త్రియేక దేవుని ప్రార్థించుదాం. ప్రియ స్నేహితులారా, ఈనాటి ఈ గొప్ప పఠనాలు మనకు ఏం తెలియచేస్తూ ఉన్నాయి అంటే, ప్రభు మనతో ఈనాడు ముచ్చటిస్తున్నటువంటి విషయం, మన హృదయంలో ఈర్ష్య ద్వేషాలకు స్థానము ఉండరాదు. ఒకవేళ ఉన్న యెడల అవి మనల్ని నాశనము చేస్తాయి అని దేవుడే లేఖనాల ద్వారా వివరిస్తూ ఉన్నాడు. మరి దేవుని రూపంలో సృష్టించబడిన మనందరం కూడా మరి సోదర భావం కలిగి ఉండాలి. కానీ ఇతరులను ద్వేషిస్తూ, ఇతరులను విమర్శిస్తూ, బాధ పెడుతూ ఉన్నట్లయితే అది దేవునికి జరిగినట్లు అని మనం భావించాలి. ఎందుకనగా ప్రతి ఒక్కరి కోపన దేవుడు తీసుకుని ఉంటారు. ప్రతి ఒక్కరికి దేవుడు అండగా ఉంటాడు. మన కష్టాల్లో, మన బాధల్లో దేవుడు సమీపాన ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈనాడు సువిశేష పట్టణంలో ఏ విధంగా కౌలుదారులు తన కుమారుని చంపి ఉన్నారో అదేవిధంగా కౌలుదారుడు దేవాది దేవుడు తండ్రి దేవుణ్ణి సూచిస్తూ ఉంది. యజమాని తండ్రి దేవుని సూచిస్తూ ఉంది. మరి కుమారుడు యేసు ప్రభుని సూచిస్తూ ఉంది. అయితే కౌలుదారులు ఎవరు అనగా ఈ లోక పరిపాలకులు. మరి ఈ పరిపాలకుల దగ్గరికి వెళ్ళి సత్యం గురించి బోధించటం మనం చూస్తూ ఉన్నాం. సత్యం గురించి మాట్లాడినప్పుడు మింగుడు పడని ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు యేసు ప్రభుని ఏ విధంగానైనా తుదముట్టించాలని ప్లాన్ వేసి ఉన్నారు. మరి ఆ ప్లాన్ ప్రకారమే యేసు ప్రభుని శిలువపై చంపటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియా స్నేహితులారా, ఆనాడు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు అయితే ఈనాడు మనం కూడా అయి ఉండవచ్చు. ఒకవేళ ఇతరుల యొక్క ఎదుగుదలను చూడలేనప్పుడు ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం, కష్టపెట్టడం, బాధ పెట్టడం ద్వారా, ఇతరులను నిందించడం ద్వారా మనం పాపం కట్టుకుంటున్నామే కానీ దేవుని సన్నిధిలోకి చేరుకోలేము. ఎవరైతే వినయం విధేయతలు కలిగి ఉంటారో, దేవుని వాక్యాన్ని పాటిస్తారో వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు మనం చేయవలసినటువంటి విషయం ఏమిటంటే మనకై పంపించిన రక్షకుని మనసారా ఆహ్వానించుదాం. మరి సత్యాన్ని ఎరిగి సత్యంలో జీవించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనా.